ఇంగ్లాండ్, ఇండియా మధ్య జరుగుతున్న ఐదవ టెస్టు మ్యాచ్ చాలా ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. రెండో ఇన్నింగ్స్ కొనసాగించిన భారత్ 396 పరుగులు భారీ స్కోరుని సాధించింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
యశస్వి జైస్వాల్ సూపర్ సెంచరీతో టాప్ స్కోరర్గా నిలిచాడు. 374 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ మూడో రోజు ఆట ముగిసే సమయానికి 13.5 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 50 పరుగులు చేసింది. క్రీజులో బెన్ డకెట్ ఉండగా జాక్ క్రాలీని మొహమ్మద్ సిరాజ్ అవుట్ చేశాడు. విజయానికి ఇంకా ఇంగ్లాండ్ 324 పరుగులు చేయాల్సి ఉంది. ఇండియాకు 9 వికెట్లు కావాలి. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ గెలిస్తే 3-1తో సిరీస్ను కైవసం చేసుకుంటుంది. ఒకవేళ ఇండియా మ్యాచ్ గెలిస్తే 2-2తో సిరీస్ను సమం చేస్తుంది. ఏదేమైనా నాలుగో రోజు ఆటలో ఫలితం తేలే అవకాశం ఉంది. తొలి టెస్టులో సెంచరీ చేసిన తర్వాత మళ్లీ ఇదే టెస్టు సిరీస్లో yashasvi jaiswal century సాధించాడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్కు శుభారంభం దక్కింది. ఓపెనర్లు క్రాలీ, డకెట్ కలిసి కరెక్ట్గా 50 పరుగులు చేశారు. అయితే ఆట చివరి ఓవర్లో సిరాజ్ క్రాలీని అవుట్ చేశాడు. చివరి రోజు వీలైనంత త్వరగా టాప్ ఆర్డర్ వికెట్లు తీస్తే టీమిండియా ఈ మ్యాచ్ను గెలిచే అవకాశం ఉంది.